కామాక్షి. కా అంటే జిజ్ఞాస, మా అంటే ఆగు, అడగవద్దు అని. జిజ్ఞాస అంటే ఎవరు భగవంతుడు, భగవంతుడిని ఎలా తెలుసుకోవడం అని ఎవరైనా లోపల అంతర్మథనం చెందారనుకోండి, జిజ్ఞాస పొందాడంటారు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ అంటాడు గీతాచార్యుడు. ఈ నలుగురు నన్ను ఆశ్రయిస్తున్నారంటాడు. జిజ్ఞాసువు, భగవంతుడి గురించి తెలుసుకోవాలని ఎవరు అనుకుంటున్నాడో అటువంటి వాడు కామాక్షి అమ్మవారి వంక చూసి, అమ్మా నాకు ఎలా అర్థమవుతావమ్మా నువ్వు అని అడిగితే ఆవిడ అంటుంటే, మా ఆగు, తొందరపడకు, నువ్వు తెలుసుకుంటానంటే నేను తెలియను, నేను నీ వంక ప్రసన్నంగా చూస్తే నేను నీకు అర్థమవుతాను. నేను అర్థం అవడం కాదు, శివుడు అర్థం అవుతాడు, మాయ తొలగించేస్తాను అంటుందిట. అందుకని కామాక్షి తన చూపుల చేత జిజ్ఞాసని ఫలవంతం చేస్తుంది, శివుడు ఎవరో తెలిసేటట్టుగా చేస్తుంది. అసలు అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఆవిడ అనుగ్రహం కలిగితే ఆవిడ కాదు తెలిసేది, ఆయన తెలుస్తాడు. అందుకే శివశక్తి ఐక్యరూపిణి లలితాంబిక. ఆ తల్లి ఏం చేస్తుందంటే మహామాయ అన్న అవనికని పైకెత్తేసి శివుడెవరో తెలిసేటట్టుగా చేస్తుంది. శీర్ఘాళి అని ఒక క్షేత్రం అద్భుతంగా ఉంటుంది. చెన్నై నుంచి చిదంబరం వెళ్ళి చిదంబరం నుంచి తిరుక్కడయ్యూరు ఎడుతుంటే ఆ మార్గంలో ఉంటుంది శీర్ఘాళి. చూసి తీరాలి జీవితంలో. జ్ఞానసంబంధనాయనార్ మొట్టమొదట జ్ఞానం పొందిన క్షేత్రం అది. అక్కడ చిన్న పిల్లవాడు జ్ఞానసంబంధనాయనార్, ఆ చిన్న పిల్లవాడిగా ఉండగా తండ్రి గారు సంధ్యావందనం చేసుకోవడానికి శివాలయంలోకి వెళ్ళాడు. శివాలయంలోకి వెళ్ళి సంధ్యావందనానికి సమయం అవుతోందని పిల్లవాడిని కళ్యాణ మంటపంలో కూర్చోపెట్టి, పెద్ద పెద్ద కళ్యాణ మంటపం అని ఉండేది పూర్వం శివాలయాల్లో కళ్యాణం చేయడానికి మంటపం, అందులో కూర్చోబెట్టి, ఒరే నేను స్నానం చేసి వస్తాను రా, కోనేట్లో మునుగుతాను, కాసేపు అర్ఘ్యం ఇచ్చి సంధ్యావందనం చేస్తా, ఇక్కడ కూర్చో అన్నాడు. వాడికి భయం వేసింది, కుయ్యోమన్నాడు. తండ్రి అన్నాడు, భయపడకు, నాకు నీకు అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, నీకు ఒకవేళ భయం వేస్తే అదిగో గోడ మీద పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు కదా అక్కడ, వాళ్ళ వంక చూసి అమ్మా అను, ఆవిడొచ్చి నిన్ను రక్షిస్తుంది అన్నాడు. ఆ పిల్లాడు అంతే అనుకున్నాడు, ఓహో పిలిస్తే వస్తుంది అనుకున్నాడు. తండ్రి నడిచెడుతున్నాడు, వీడు చూస్తున్నాడు కొడుకు. ఆయన తిన్నగా వెళ్ళి కోనేట్లో మునిగాడు. కోనేట్లో మునిగితే తండ్రి ఎక్కడ కనపడతాడు? ఓసారి మునకేసినప్పుడు నీళ్ళల్లోకి వెళ్ళాడు, వాడికి భయం వేసింది, నాన్నగారు కనపడలేదని అమ్మా అన్నాడు అటు తిరిగి. అమ్మా అన్నప్పుడు అది బొమ్మ అని పిలవలేదు, అమ్మే అని పిలిచాడు. అమ్మే అని నమ్మి పిలిచేటప్పటికి ఆవిడ లేచి వచ్చేసింది. లేచి వస్తే ఆయన వచ్చాడు. అది ఆవిడొస్తే ఆయన వస్తాడు, ఆయన వచ్చాడు. ఇద్దరు వస్తే ఆవిడ పిల్లాడిని ఎత్తుకుంది, వాడు ఏడుస్తున్నాడు. ఆవిడ ఆయన వంక చూసింది. ఆయన అన్నాడు, అలా చూస్తామే, లోకమాతవి, పిల్లలు ఏడిస్తే ఏం చేయాలో తెలియదు, స్తన్యమి పాలు తాగి వాడు ఊరట పొందుతాడు అంది. ఆవిడ నవ్వింది, ఏమిటో అందరు తల్లుల గురించి చెప్పినట్టు చెప్తున్నారు, నా స్తన్యం ఇస్తే వాడికి కడుపు నిండడం కాదు మీరు తెలుస్తారంది. తెలియని అన్నాడు. ఆవిడ స్తన్యం ఇచ్చింది, వాడు పాలు తాగాడు, వాడికి శివుడు ఎవరో తెలిసిపోయింది. అంటే జ్ఞానం వచ్చేసింది. సర్వలోకములు శివుడిగా కనబడ్డాయి. ఇప్పుడు పిల్లలు రుద్రం చదివారు కదా, రుద్రం చదివితే దాని అర్థం ఏమిటి? నమచోరాయ చ శష్ప్యాయ చ భీమ్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ అంటే దొంగలో శివుడున్నాడు, దుంగలో శివుడున్నాడు, మేఘంలో శివుడున్నాడు, ప్రవాహంలో శివుడున్నాడు, నురుగులో శివుడున్నాడు. అలా కనపడితే రుద్రం ఫలించింది. అది శివుడు కనపడ్డాడంటే విశ్వమునందు విశ్వనాథుడు దర్శనమయ్యాడు. ఆ పిల్లవాడికి జ్ఞానం వచ్చేసింది. ఈలోగా తండ్రి వచ్చాడు సంధ్యావందనం చేసుకుని. ఇద్దరు అంతర్ధానమై గోడెక్కేశారు. పిల్లవాడి నోటి చివర పాలు కనబడ్డాయి. తండ్రికి కోపం వచ్చింది. ధూర్తుడా, ఎవరిచ్చిన పాలు తాగావురా అన్నాడు. ఆయన అన్నాడు ఇలా చూపించి అమ్మిచ్చింది అన్నాడు. ఆయన తెల్లబోయాడు. తెల్లబోయి పిల్లాడి మూతి తుడిచి పిల్లాడిని ఎత్తుకుని గుడిలోకి ఎడుతున్నాడు. వాడు పత్తికాలు పాడాడు. పత్తికాలంటే దండకాలు. మనకి నన్నయ్య గారు భారతంలో శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారహారీ మురాప్రియా చంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సందాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాద్వరధ్వంస కాదేవ నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రదానంబు కర్మంబు విజ్ఞానం అధ్యాత్మ యోగంబు సర్వక్రియాకారణం వంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతులు విచారించితో నిన్ను భావింతురీశాన సర్వేశ్వర అని పెద్ద దండకం ఇస్తారే, అలా వాడు పత్తికాలు పాడుతున్నాడు. పాడుతూ ఇలా ఇలా చేతులు కొడుతున్నాడు. చిన్న పిల్లాడు, వాడి చేతులు ఎర్రపడిపోతున్నాయి. చూడలేకపోయారు పార్వతీ పరమేశ్వరులు. వాడికి పైనుంచి చిడతలు విడిచిపెట్టారు. వాడి చిడతలు వాయిస్తూ వెళ్ళాడు. తండ్రి తెల్లబోయాడు, ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం అని. ఆవిడ అనుగ్రహించింది, వచ్చేసింది. అపితకుచాంబ, అందుకే అరుణాచలంలో, అరుణాచలం అగ్నిలింగం అంటే జ్ఞానాగ్ని అని. జ్ఞానదాత మహేశ్వర, ఎవరిస్తారా జ్ఞానం అంటే శంకరుడిస్తాడు. ఈశాన సర్వభూతానాం ఈశ్వర సర్వ విద్యానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదా శివోం. నటన చేస్తాడు తప్ప నిజానికి కామమునకు క్రోధమునకు ఎన్నడూ వశపడని వాడెవరంటే ఒక్క శివుడే. ఇది సదాశివోం, నేను చెప్పట్లా, వేదం చెప్తోంది అన్నమాట. సదాశివ ఆయనకు ఒక్కడికే అన్వయం. సదాశబ్దంతో అన్వయం ఇంకెవరికి ఉండదు, ఒక్క శివుడికే ఉంటుంది సదాశివ అని. కారణం ఏంటంటే పైకి అలా కనపడుతుంటాడు, ఒక్కొక్క ప్రయోజనాన్ని సాధించడానికి ఒక్కొక్కడు కామానికి వశపడినట్టు కనపడ్డాడు. ఏదో శ్రీ మహావిష్ణువు స్త్రీ వేషం ధరిస్తే వెనక పరిగెత్తినట్టుగా కనపడతాడు. అసలు రహస్యం ఏమిటంటే మహిషి సంహారమై అయ్యప్ప పుట్టాలి, అందుకు వెళ్ళాడు. అలా కనపడతాడు కానీ కామము క్రోధము ఆయన అంటుకోవు. అందుకే శివ శంకర మంగళప్రదమైన పేర్లతో పిలవబడుతూ ఉంటాడు.
కాబట్టి సదాశివోం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివోం. అటువంటి వాడు శంకరుడు. ఆయన జ్ఞానము కలుగుతుంది ఆవిడ అనుగ్రహం కలిగితే. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏమి ఇవ్వలేదు, ఆవిడ ఏదైనా ఇచ్చేస్తుంది. అందుకే అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. జిజ్ఞాస కలిగితే మన ప్రయత్నము చేత బ్రహ్మము తెలియబడడం, ఆవిడ అనుగ్రహము కలిసి రావాలి. అందుకే వేదవిహితమైనటువంటి కర్మలను పరమభక్తితో ఆచరించగా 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 ఆ కర్మల చేత ప్రీతి పొందినటువంటి భగవంతుని యొక్క అనుగ్రహము వర్షింపబడిన నాడు పాత్రత కలిగితే, పాత్రత చిత్తశుద్ధిగా ప్రకాశిస్తే, భగవంతుడు జ్ఞానమునిస్తే ఆ జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరము లేని పునరావృత్తి రహిత శాశ్వత శివసాయుజ్య స్థితిని పొందుతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎవరు జ్ఞానం ఇవ్వగలిగినది? ఆ తల్లి ఇవ్వాలి. ఆ తల్లి ప్రచోదనం కలిగితే కానీ శంకరుడు తెలియదు. అందుకే ఆవిడ ఏ రూపంలో ఉండనివ్వండి, అన్నపూర్ణగా ఉండనివ్వండి, ఆ దిక్షాంత సమస్త వర్ణ నికరీ శంభు ప్రియేశాంకరీ. శంకర భగవత్పాదులు అన్నపూర్ణాష్టకంలో చెప్తారు, అకారము నుండి క్షకారము వరకు అక్షమాలా స్వరూపం ఆవిడే. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి ఏం చేస్తుంది అంటే జిజ్ఞాసులకు జిజ్ఞాస ఫలవంతమయ్యేట్టు చేస్తుంది తన చూపు చేత. అందుకని ఆమె కామాక్షి.